Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వీడియో వచ్చేసి ఈ ముగ్గురు ఇంకొక ముగ్గురికి చెప్పినా చాలు కదా అన్న ఒక చిన్ని కాన్సెప్ట్ పైన వీడియో అండి. మేము ఫీల్డ్లో DrPMmodel అని ఒక కొత్త మోడల్ వేయించామండి. అనంతపురం మోడల్ అనమాట. ఇది వాటర్ సోర్స్ లేని వాళ్ళు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. కేవలం మంచుతో మాత్రమే ఈ పంట పొలాలు అనేవి పండుతాయి. మనం 2 డేస్కి 3 డేస్కి వాటర్ని వేసుకుంటూ ఉండొచ్చు. దానివలన గ్రోతింగ్ ఎలా ఉంటుంది అనేది కొత్త మోడల్ అనమాట, DrPMmodel. ఈ మోడల్ వచ్చేసి మేము ముందు ముగ్గురు ఐసీఆర్పీల చేత వేయించామండి. తర్వాత ఐసీఆర్పీలు తమ పరిధిలో ఉన్న ఫార్మర్స్కి దగ్గరుండి వేయించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ముగ్గురు రైతులకి వేయించాము, ముగ్గురు ఐసీఆర్పీస్కి వేయించాము. ఈ ముగ్గురితో ఇంకొక ముగ్గురు ఇలా DrPMmodel వేసుకొని సక్సెస్ అయినా చాలు కదా, అంటే ఈ ముగ్గురు ఇంకొక ముగ్గురికి చెప్పినా చాలు కదా ఈ మెథడు అన్న దానిపైన ఒక చిన్ని వీడియో. ముందుగా మేము మౌనిక అనే ఐసీఆర్పి పొలంలో DrPMmodel వేయటానికి ఒక అడుగుతో గుంతలు తవ్వుతూ ఉన్నామండి. మూడు మూడు అడుగులకి ఒక అడుగు గుంతలు తవ్వాలి. ఆ గుంతలు తవ్వి ఆల్టర్నేటివ్గా కంది, ఆముదము ఇలా విత్తనం పెట్టుకుంటూ పోవాలి మెయిన్ క్రాప్ లాగా. తర్వాత చుట్టూ వచ్చేసి తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణం గోరుచిక్కుడు, సజ్జ, అనప, అలసంద పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ ఫీల్డ్లో ఏంటంటే unit incharge cum MT Lokesh, CDI నేను, గంగాధరు, ఐసీఆర్పీస్ అందరము దగ్గరుండి తలా ఒక పని చేసి వాళ్ళ చేత చేయించి ప్రాక్టికల్గా మేము చూపించటం జరిగింది. ఈ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేరు, మైండ్లో బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులకి ఇలా ఇలా చేసుకోవాలి, ఇలా ఇలా చేసుకోవాలి DrPMmodel అని వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు అని మేము బాగా ప్రాక్టికల్గా దగ్గరుండి చూపించి పని చేసి వాళ్ళ చేత చేయించి వాళ్ళకి మోడల్ ఏంటి ఏంటి అనేది మేము నేర్పించాము. ఇలా గుంతలన్నీ తవ్వటానికి మాకు 2-3 గంటల టైం పట్టేసింది. ఇలా గుంతలన్నీ తవ్వేసిన తర్వాత విత్తనాలను ముందుగా బీజామృతం చేస్తూ ఉంటామండి. బీజామృతం అంటే విత్తన శుద్ధి చేయటం అన్నమాట. ఇలా విత్తన శుద్ధి చేసిన తర్వాత ఘనజీవామృతం గుంతలో వేసిన తర్వాత ఇలా విత్తనాలు పెట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడే అవి మంచి గ్రోతింగ్ ఉంటాయి. ఇక్కడ ఐసీఆర్పి మా విత్తనాలన్నింటినీ విత్తన శుద్ధి చేస్తూ ఉంది. విత్తన శుద్ధి చేసిన తర్వాత ఒక్కొక్కరము ఒక్కొక్క విత్తనం తీసుకొని మనం తవ్విన గుంతలలో విత్తనాలు పెట్టేసి మట్టి కప్పేసేయాలండి.
మొటికాయనే ఇంకా గోరుచిక్కుడు అంటారు.
అదే ఇది పెట్టు తిరుపకల.
తిరుపకల పెట్టు.
దానికి ఆపోజిట్ సద్దా.
సజ్జ పెట్టు. ఉత్తరం అలసంద, అనప.
ఈ పక్క అలసంద, అనప పెట్టండి ఎవరు.
ఎవరున్నారు?
యాదో ఒక ఆపోజిట్లో పెట్టాలా. కిందనే పోయి.
మట్టి ఇంకా కప్పేసేయ్.
ఒక్కరు చాలు అంతే. మళ్ళీ కప్పుకోవచ్చు కానీ అదేం కాదు. నేను గుంత మాత్రమే ఉంది.
గుంత మాత్రం ఉండాలి.
అట్లా అర్థమైందా?
ఈ పక్క పెట్టుకుంటా పోతా ఇదే.
ఆ?
ఈ పక్క పెట్టుకుంటా పోతా.
ఆ, పెట్టు. నీకు ఆపోజిట్ నేను సద్దా.
మధ్యలో పెట్టాలా?
నువ్వు ఆ పక్క, ఈ పక్క పెట్టాలా.
Unit incharge Lokesh, CD Rajeshwari, ICRP Divakara, Mounika, ICRP Srinivasulu DrPM మోడల్లో పాల్గొనడం జరిగింది.
ఏదైనా సరే దగ్గర ఉండి మనం ప్రాక్టికల్గా వేయించి చేయించటం వల్ల అది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, ఇక ఎప్పటికీ మర్చిపోలేరు. సో నెక్స్ట్ మిగతా రైతులకి వీళ్ళు కూడా మోటివేషన్ అయ్యి చెప్పగలరు అన్న ఉద్దేశంతో దగ్గరుండి అలా వేయించి, విత్తన శుద్ధి చేయించి, గుంతలు తవ్వించి, DrPM model పెట్టించడం జరిగిందండి. ఈ ముగ్గురు ఐసీఆర్పీలు ఇంకొక ముగ్గురికి చెప్పినా చాలు కదా అన్న ఒపీనియన్తో మేము ఈ ఫీల్డ్లో ఇలా దగ్గరుండి ఫీల్డ్ విజిట్ చేసి మేము పని చేసి వాళ్ళ చేత చేయించడం జరిగింది. ఇవాల్టి ఫీల్డ్ వీడియో అయితే ఇదేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe my channel. Thank you.